రైట్, అవన్నీ మళ్ళీ మీరు చెప్తానే ఉంటారులే.
అమరావతిని నాశనం చేసింది
కానీ ఇంతకీ Nagababu గారికి ఎప్పుడు ఇస్తున్నారు? ఇప్పుడు ఏమన్నా ఆషాఢ మాసం అని ఆగారా, శ్రావణ మాసంలోనా ఆయనకి ఇచ్చేది క్యాబినెట్లో బెర్త్?
సార్. అది అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకుంటారు, చూస్తారు. వాళ్ళు తీసు వాళ్ళని వాళ్ళు చూసుకొని ఏ టైం బాగుందో, ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు వారికి ఇవ్వాల్సిన స్థానం ఖచ్చితంగా ఇస్తారు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
మళ్ళీ ఏమైనా మారినాయా ఈక్వేషన్స్?
అదే నేను ఏమంటానంటే,
ఏమన్నా మారినాయా? ఇయ్యాల్సిన స్థానం అంటున్నారు కానీ క్యాబినెట్ మినిస్టర్ అంటలా, మీరు క్యాబినెట్ బెర్త్ అంటలా.
అదే సార్, నేను నేనేమంటానంటే నేను ఇప్పుడు నేనేమంటాను అదే ముందు ఫస్ట్ మొదటగా నేను చెప్పింది కూడా అదే సార్. కొంతమంది నాగబాబుకి లేదు అని చెప్పి ఒక కొంతమంది నాగబాబుని ఎగ ఎగదోలే వాళ్ళు కొంతమంది ఉంటారు. దామచర్ల జనార్దన్కి ఆ ఈయనకు బాలినేని శ్రీనివాసరావు పర్లేదు, వాళ్ళిద్దరిని ఎగదోలే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే రకరకాలు ఉంటాయి. ఒకే పార్టీ ఉండేటప్పుడే ఒకే పార్టీలోనే ఎన్నో పొరపచ్చాలు, ఎన్నో రాద్ధాంతాలు ఉంటాయి. మూడు పార్టీలు కలిసినప్పుడు పొరపచ్చాలు లేకుండా ఉండవు. కానీ మనం ఆలోచించాల్సింది ఏమంటే, మూడు పార్టీలు కలిసి పొరపచ్చాలు ఉన్నా ఆ పొరపచ్చాలన్నింటినీ కూడా సమర్థవంతంగా ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన ముందున్నటువంటి ధ్యేయం రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడం, భావితరాల భవిష్యత్తును బాగు చేయడం, ఈ రాష్ట్రంలో అప్పులు పాలు చేసినటువంటి ఆ అప్పులన్నీ కూడా తీర్చుకొని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మనం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోవడమే మన ముందున్నటువంటి ధ్యేయం అని చెప్పి నాయకత్వం ముందుకు తీసుకెళ్తాది.
కొత్త అప్పులు తీసుకుంటూ పరిశ్రమలు తీసుకురావటం. ఇంతకీ ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి సార్, నాయుడు గారు, బీజేపీ రూట్ మ్యాప్ ప్రకారం వెళ్తున్నారా లేకపోతే రెడ్ బుక్ ప్రకారం వెళ్తున్నారా?
అంటే కింద రూట్ లెవెల్ ఉండేవి రకరకాలు వస్తూ ఉంటాయి.
ఈ ఐఏఎస్ ఆఫీసర్ల గొడవ ఏందండి?
B J P
వాళ్ళు మొన్న ఎవరో ఇద్దరు రిటైర్ అయితే ఎంబడే ఎక్స్ అఫిషియో సెక్రటరీస్గా చేశారు. ఒక ఆమె పాపం ఈ సంవత్సరం పై సంవత్సరం రిటైర్ అవుతారు, శ్రీలక్ష్మి గారు. ఆమెను అట్లా జూన్ ఇరవై నుంచి అక్కడ వెయిటింగ్ రూమ్లో పెట్టారు సెక్రటేరియట్లో. ఆ రోజు పొద్దున పదింటికి రావటం, ఏమన్నా ఇస్తారేమో ఆర్డర్ ఇస్తారేమో చూడటం, సాయంత్రం ఐదింటికి వెళ్ళిపోవటం.
sir sir B J P
ఎందుకండి అంటే ఇదివరకు నైన్టీన్ నైంటీ ఫైవ్ బాబు గారు అయితే ఆ వారి పరిపాలన ఇలా ఉండేది కాదు. తనకి వ్యతిరేకంగా పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా తనకు అనుకూలంగా మార్చుకొని చేయించేవారు. Somehow that element is missing now.
sir
దగ్గర దగ్గర ఒక డజన్ మంది ఐఏఎస్లు, రెండు డజన్ల మంది ఐపీఎస్లు ఖాళీగా కూర్చున్నారు. ఒక వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు ఉద్యోగాలు అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి దగ్గర చేసినప్పుడు రేపొద్దున మీ దగ్గర చేసిన వాళ్ళకి ఇంకో గవర్నమెంట్ రేపు ఎప్పుడైనా వస్తుంది.
sir
అఫ్కోర్స్ మీరు రాదనుకోండి, మీ లెక్క ప్రకారం ముప్పై ఏళ్ళు మీరే ఉంటారు, డౌట్ లేదు, రాదు. కానీ ఇదేంటి ఐఏఎస్లు మీరు వాడుకుంటున్నారు. మీకు ఇంకో విషయం తెలుసా? Department of personnel and training D O P T government of India నిన్న లెటర్ రాసింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి. ఏం జరుగుతుంది, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు ఇట్లా వాళ్ళకి పోస్టింగ్ లేకుండా ఉంటున్నారు, ఐపీఎస్లు ఎందుకు రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, what are the reasons? D O P T సీరియస్గా తీసుకుంటారు. వాళ్ళు రాష్ట్రపతి సంతకంతో నియమితులయ్యే వాళ్ళు. ఇవే ఇదే మామూలుగా ఏపీపీఎస్సీ నుంచో అట్టా వచ్చిన వాళ్ళేం కాదు.
sir ఇప్పుడు
ఉద్యోగాలు చేయించుకోవాలి.
ఇప్పుడు
మీరు ఉంటారు, మీరు గొంగట్లో అన్నం తింటున్నప్పుడు ఎంట్రుకలు వస్తాయండి, అలాగని అన్నం తింటే మానేస్తారా మీరు?
సార్ ఇప్పుడు శ్రీలక్ష్మి గారి విషయము ప్రపంచం అంతా తెలుసు, ఏం జరిగింది ఏమని. గతంలో ముగ్గురు నలుగురు I A S officer I P S officer suspend అయ్యారు. ఆ నలుగురు సస్పెండ్ ఎందుకు అయ్యారు అనేది కూడా తెలుసు.
చెప్పండి ఆవిడకి, మీకు పోస్టింగ్ ఇవ్వమండి, మీరు అనవసరం వెయిటింగ్ రూమ్ దగ్గర కూడా ఉండదు, ఇంటి దగ్గర ఉండని చెప్పండి, అక్కడే ఉంటుంది రోజు. ఎందుకు అక్కడ ఆవిడ వచ్చి వచ్చిపోతా? మురళీధర్ రెడ్డికి ఎందుకు ఎట్లా?
అట్లేం లేదు సార్. ఇప్పుడు పోస్ట్ సార్ పోస్టింగ్ పోస్టింగ్ ఇచ్చే పోస్టింగ్ sir posting
మురళీధర్ రెడ్డి మీద ఉన్న అభియోగాలు ఏంటి చెప్పండి? మురళీధర్ రెడ్డి మీద ఉన్న అభియోగాలు ఏంటి? ఆయన A P medical infrastructure development కార్పొరేషన్కి వైస్ చైర్మన్ చేశారు, ఎండీ చేశారు, తర్వాత సెర్ప్కి సీఈఓ చేశారు. ఆయన మీద చూ జస్ట్ రెడ్డి కాబట్టి ఆయన ఆపేస్తారా?
సార్ ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ఆఫీస్కి రావాలి, అది తప్పదు. వాళ్ళకు రావాలి, అటెండెన్స్ లో రిజిస్టర్లో సంతకం పెట్టాలి, వెయిటింగ్ లిస్ట్ లో ఉండాలా. ఏ రోజు ఒక రోజు పోస్టింగ్ ఇస్తారు. చాలా గత ఐదు సంవత్సరాలలో దాదాపు ఇరవై ముప్పై మందికి పోస్టింగ్ ఇవ్వకుండా లూప్ లైన్ లో పెట్టి విఆర్ లో పంపించిన వాళ్ళని కూడా చాలా మందిని చూసాం. ఆ విధంగా ఏం పంపించలే తెలుగుదేశం ప్రభుత్వం.
వాళ్ళకి మీకు తేడా ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డికి మీకు తేడా ఏంటి?
ఇప్పుడు ఏం ఏం సార్, ఇప్పుడు అరాచకాలు అరాచకాలు చేసిన వాళ్ళని అరాచకాలు చేసిన వాళ్ళని భుజం మీద ఎక్కించుకొని తిరగమంటారా?
How different you are from Jaganmohan Reddy చెప్పండి. అక్కర్లా, వాళ్ళని సంస్కరించే టెక్నాలజీ మీ దగ్గర ఉంది కదా, వాళ్ళని సంస్కరించే టెక్నాలజీ మీ దగ్గర ఉంది.
అరాచకాలు చేసిన వాళ్ళని భుజం మీద ఎక్కించుకొని తిరగమంటారా?
ఇదివరకు మీరు చేశారు, ఇదివరకు మీరు చేశారు.
చేస్తారు సార్. ఇప్పుడు ఇప్పుడు చేస్తారు సార్, చేస్తూ వెళ్తారు.
నాయుడు గారు ఐవార్ వచ్చేదాకా అమావాస్య ఆగదు, వాళ్ళు రిటైర్ కూడా అయిపోతారు.
ఇంకా సంవత్సరమే కదా అయింది. పర్వాలేదు సార్, సంవత్సరమే కదా అయింది, నిదానంగా చేస్తా పోతారు. దాంట్లో ఇప్పుడు శ్రీలక్ష్మిని ఏదో పక్కన పెట్టినారు, లేకపోతే ఇంకొకరిని పక్కన పెట్టినారు అంటే వాళ్ళ గత చరిత్ర కూడా మనం ఒకసారి చూడాలి.
నేను రెండు పేర్లే చెప్పా, చాలా ఉన్నాయి.
వాళ్ళు ఏం చేశారు ఏం చేశారు అని ఆ చరిత్ర కూడా చూడాలి కదా మనము.
మొన్న రిటైర్ సోమవారం రిటైర్ అయిన జవహర్ లాల్ని, సోమవారం రిటైర్ అయిన ఎస్ సత్యనారాయణ గారిని వెంబడే ఎక్స్ అఫిషియో సెక్రటరీగా రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్లో, ఆయన గవర్నర్కి రాజ్భవన్లో ఉన్నారు, ఆయన అక్కడే చేశారు ఎక్స్ అఫిషియో సెక్రటరీ. అండ్ అలాగే ఎస్ సత్యనారాయణ గారు some B C welfare corporation ex officio secretary. వాళ్ళకి పోస్టింగ్ రిటైర్ అయిన వాళ్ళకి మరుసటి రోజే పోస్టింగ్స్ ఇచ్చి ఖాళీగా ఉన్న వాళ్ళని అట్లా హ్యూమిలియేట్ చేయడం వెనక ఏంటి అంటే మీకేమంటారు, రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ఇది అని జనం అడుగుతున్నారు.
సార్ ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు మూడు ప్రశ్నలు అడిగారు. బీజేపీ రూటా లేదా రెడ్ బుక్ రూటా అనేసి ఒకటి అడిగారు. ఇక్కడ బీజేపీ రూట్ లేదు, రెడ్ బుక్ రూట్ లేదు, ప్రజ రూట్ ప్రజల రూట్ లో పోతా ఉంది కూటమి ప్రభుత్వం. ప్రజలు ఇచ్చినటువంటి రూట్ లో ప్రజలు ఒక ఒక సెకండ్ సార్, ఒక సెకండ్ let me complete.
సో ప్రజలు ఐఏఎస్ని ఐపీఎస్ని వద్దనుకున్నారంటారా?
ప్రజల రూట్ లో ముందుకు పోతా ఉంది. ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఎవరి రూట్ ఉన్నది సార్? ఓన్లీ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఆ విధంగా ప్రజలే మాకు అధినేతలు, ప్రజల పక్షాన ప్రజలు ఏ రూట్ చూపిస్తే ఆ రూట్ లోనే కూటమి ప్రభుత్వం ముందుకు పోతది. ఐఏఎస్ల గురించి మీరు అడుగుతున్నారు. ఐఏఎస్ల గురించి చాలా జరిగాయి, వాళ్ళ వాళ్ళ వెనకాన ఏమేమి జరిగాయి. ఇప్పుడు దాదాపు లాస్ట్ టైంలో ముప్పై ఐదు మంది నలభై మందిను సలహాదారులుగా పెట్టుకున్నారు రిటైర్డ్ అయిన వాళ్ళని. రిటైర్డ్ అయిన నలభై మందిని సలహాదారులు పెట్టుకొని దాదాపు రెండు లక్షలు, రెండున్నర లక్ష, మూడు లక్షల రూపాయలు జీతాలు ఇచ్చారు ఒక్కొక్కరికి. మరి వెయిటింగ్ లో చాలా మందిని పెట్టారు ఐఏఎస్ని ఐపీఎస్ని. మరి అప్పుడు ఎందుకు వీళ్ళు వెయిటింగ్ లో పెట్టినారు?
అదే నేను అడుగుతున్నది, వాళ్ళకి మీకు తేడా ఏంటని అడుగుతున్నా, వాళ్ళకి మీకు తేడా ఏంటని అడుగుతున్నా.
వాళ్ళు చేతకాని చేతకాని వాళ్ళని పెట్టారా? మేము ఆ విధంగా పెట్టలా, మేము ఆ విధంగా పెట్టలా.
సార్ మేము ఆ విధంగా పెట్టలా. నలగరి నలగరి మీద అభియోగాలు ఉన్నారు కాబట్టి నలగరిని సస్పెండ్ చేశారు. ఇంకొక ముగ్గురు వెయిటింగ్ లో ఉన్నారు. శ్రీలక్ష్మి గారిది ప్రత్యేక పాత్ర, శ్రీలక్ష్మి గారిది ప్రత్యేక పాత్ర. ఆ ప్రత్యేక పాత్ర చాలా ఉన్నాయి ఆమె మీద అభియోగాలు. అవి మాట్లాడాలంటే ఒక రోజు పడుతుంది.
రైట్, శేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం.
కాబట్టి ఇప్పుడు ఉప్పు ఉప్పు తిన్నోళ్ళు నీళ్ళు తాగక తప్పదు.
శేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం ఒకసారి. ఇప్పటిదాకా మీరిద్దరు మాట్లాడారు, వాళ్ళు ఏమంటారు, ఇలా అమరావతి విధ్వంస కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రూట్ మ్యాప్ పట్టుకొని